చాలా బాగుంది భయ ఎవరు గోపురం వెస్ట్ గోదావరి గిరి చిత్తూరు సేమ్ స్టేట్ త్రీ క్యాపిటల్స్ ఇంకా ఎంతమంది ఉన్నారు భయ మనోళ్ళు అదిగో ఆడున్నాడు ప్యాకట్ కింగ్ తెలుగుడే తెలంగాణ ఓ మిగతా వాళ్ళు అందరూ కూర్చుకు బ్యాచ్ హిందీ అదిగో అక్కడ చోల్ వేసుకున్నారు అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు భయమంటారు ఏమేమో వచ్చిన వచ్చి పోర్లు అంటారు ఏం సంగతి భయ్య అదే లేదు ఎవడరాస్ సీనియర్ ప్రోగ్రామర్ ఇక్కడ జాయిన్ అయిన జూనియర్ టెక్నికల్ ట్రైనింగ్ సెక్యూరిటీ తర్వాత నువ్వు గోల్డ్ సినిమా నడుస్తుంది ఇక్కడ ఉంటే తమ్ముడు నువ్వు మేల్ కదా ఫోకస్ అంతా ఫీమేల్స్ మీద ఉంది ఒకసారి ఫోకస్ చూడు మస్తు నడుస్తున్నాయి ఇక్కడ ఎవరికి వాళ్ళు కర్సీఫ్లు వేసుకొని కూర్చొని ఉన్నారు ఇవి కూడా తెల్లగవుతున్నాయి భయ్యా మీరు ఏమని అనుకోండి భయ్యా ఏ అమ్మాయి నాదే మా ఇద్దరి మధ్య ఏదో ఉంది ఇది ఉంది నాది అది మీదే ఇది కాదు ఆ పిల్ల నాది రెండేళ్ళ నుంచి కచ్చి పట్టుకుని తిరుగుతున్నాను ఊతక్కుండా సారీ భయ్యా ఊర్లో పుణ్యమా అని ఒక్కరితే నా వైపు చూసేది కాదు నా యవనం అంతా ఎవరెస్ట్ పై స్నోఫాన్ లాగా ఎందుకు రాకుండా పోయింది అదేదో ఇక్కడికి వచ్చి కవర్ చేద్దాం అనుకుంటే ఏంటి కృష్ణ ఇది భయ రాబయ్య టాయిలెట్కి వెళ్దాం ఇక్కడ ఎవరికి వస్తే ఆడే పోసుకోవాలి ఆయన అయితే సరదాగా సినిమాకి వెళ్దాం వింటారా ఊరికే ఊరికి అడిగాను భయ్యా కొత్త కదా కొత్త అంటే ఎప్పుడు పోసుకోలేదా ఇక్కడ పోయిన ఫస్ట్ టైం కదా రాబే వచ్చారు నాకు కూడా వచ్చేస్తుంది భయ్యా టాయిలెట్ కి వెళ్తున్నావు నువ్వు కూడా వస్తావా టైమ్ ఇస్ మనీ ఐ డోంట్ వేస్ట్ టైమ్ నేను కొంచెం అటు తోస్కేస్తాండి నాకు సంపద ఫింగరే తోటి ఏ భయ్యా ఏమ నీట్నెస్ ఏమ నీట్నెస్ మీరు సూపర్ అండి మనం ఇంతకు ముందు ఎక్కడ కలిసామా అంటే ఎక్కడ చూసినట్టు ఉంటేను పొద్దున్నే ప్రపోజ్ చేసి అప్పుడే మర్చిపోయారా నేను ప్రపోజ్ చేయడం ఏంటి ఏంటి భయ్యా ఇది నా క్యాండిడేట్ అని చెప్పిన ప్రపోజ్ చేసావరా చూసి నేను ప్రపోజ్ చేయడం ఏంటి భయ్యా లేకపోతే వచ్చేసిందా ఏమే ప్రపోజ్ గుర్తొచ్చిందా అంటే అది నువ్వా అంటే పువ్వు నువ్వించావరా దాన్ని సిగ్గు చూస్తున్న సాయంత్రానికి పెళ్లి చేసినలా ఉంది రెండేళ్లు కచ్చి పడుకుని ఎరకలే తిరిగాను ఒక పువ్వుకే పడిపోతావా నాకు నువ్వు వద్దు నీ ప్రేమ వద్దు నిన్నెవడు ప్రేమించాడు నాకు తను నచ్చాడు బయ నేను చెప్పేది ఒకసారి అప్పుడే ఇద్దరు మ్యాచింగ్ డ్రెస్ వేసేస్తున్నారు ఇంతక పాత్రలో కూడా నిన్నే తలుచుకున్నాను కదా నాకు ఏడిపోతుంది నేను పక్క ఏడుస్తాను బయ చెప్పెట్టుకో మాట్లాడుకో జూనియర్ కదా జాల్ చూపిస్తే సీనియర్ కి సర్రం దిప్పావు కదరా నా మాట విను బయ మధ్యలో మధ్యలో ఏం లేదు సర్లే ఇంకెప్పుడు అమ్మాయిని చూడకు రెండింటి నుంచి ఆ అమ్మాయి సర్వస్వం అనుకున్నాను తనేమో స్వీపర్ మ్యాటర్ పొద్దున అమ్మాయిని సివిల్ డ్రెస్ లో చూసి సోషల్ సర్వీస్ చేస్తుంటే ఇంప్రెస్ అయ్యి

హాస్టల్ జైలు సేమ్ స్టేట్ అన్న సెంటిమెంట్ కూడా లేదరా చెప్పరా ఇంప్రెస్ ఎక్స్క్యూజ్ మీ చెవులకు చక్రాల లాంటి రింగులు ఆ నల్లని జుట్టు మధ్య మధ్యలో గోధుమపాయలు అలాంటి ఇటువైపు మన వచ్చిందా గోధుమపాయలా హ

దగ్గరలో గుడి కూడా లేదు చర్చ కూడా లేదు గంట కింద వస్తుంది మీకు వినిపిస్తుందా ఏమీ లేదంటావు మళ్ళీ గంట అంటావు ఆ పిల్లకి గంటకి ఏ సంబంధం లేదు పోయా ఎందుకు కొట్టుకుంటుంది లవ్ విత్ మీ మెట్లు నెక్కిందా లేకపోతే ఊరికేంత వచ్చింది కదా లాంగ్వేజ్ ప్రాబ్లమ్ ఇంతవరకు నేను ఏ అమ్మాయిని చూసినా ఇక్కడ ఏదో ఫీలింగ్ కలిగేది ఫస్ట్ టైం ఈ అమ్మాయిని చూసినప్పుడు నాకు ఏ ఫీలింగ్ కలగల మన పెళ్ళని చూసినప్పుడు ఏ ఫీలింగ్ కలగదని మన పెద్దలు చెప్పారు ఆ పిల్ల మన టీం లేదు అంటే బాస్ లెక్క అవును బై బైదివే తన వచ్చి నీతో మాట్లాడలేదు ఇంగ్లీష్ లో బండ బూతులు తిట్టేది సో యు నో వాట్ ప్రాజెక్ట్స్ వర్ వర్కింగ్ ఆన్ సో యు నో నథింగ్ అబౌట్ దిస్ బట్ రాగానే అమ్మాయికి ప్రపోజ్ చేయడం మాత్రం వచ్చు ఓ హలో మీరు ఎలాగో పని చేయరు బట్ అట్లీస్ట్ చేసే వెళ్ళకైనా ఏం చేయాలో చెప్పరా అమ్మాయిలు ప్రపోజ్ చేసిన చాలు మూసుకుని పని చూసుకోమంది భయ్యా అదే పొసెసివ్నెస్ భయ్యా వీడికి ఎలా చెప్తే అర్థం కాదు యోగా సెంటర్ తీసుకుపోవాల్సి ఎస్ భయ యోగా సెంటర్ అన్నారు ఇప్పుడు యోగా చేస్తే ఏమవుతుంది మైండ్ ఫ్రీ అవుతుంది మనసు తేలికవుతుంది చేసే పని మీద ఫుల్ ఫోకస్ ఉంటుంది ఈడ కూడా అంతే మనలాంటి పొద్దున్న లేసా ముక్కు మూసుకుని కాళ్ళు ఎత్తి ఇవన్నీ చేయలేం కదా అందుకే ఈవినింగ్ ఇక్కడికి వచ్చి గ్లాసులు లేపితే హ్యాపీగా ఉంటుంది ప్రొసీజర్ ఏదైనా సరే రిజల్ట్ ఒకటే ఇలా చూసుకురా బుద్ధి బయ్యా నాకు అలవట్లేదు అరే కూడా నాకు అర్థం కాదు ఇప్పుడు చెప్పు బేటా ఏంది నీ ఏంది ఆ పిల్ల పేరేంటో తెలుసా నేను చెప్తా వృంద్ర మిశ్రా మిశ్రా చూసా ఢిల్లీ పిల్ల నాన్న ఆర్పీ అమ్మ లాయర్ మరి నువ్వు వెంట ఎలా ఉన్నావు నేను చెప్పినా నా గురించి కాదు మన కొరందా గురించి ఓ బృందా ఓకే కర్తే కూతురు బొచ్చేంత పైసలు ఇదిగో మాకంటే తర్వాత వచ్చింది కానీ ఇప్పుడు మా టీం ని లీడ్ చేస్తుంది అంటే చదువులో తన ఎంత టాప్ నువ్వే ఆలోచించు తను నువ్వు ఎప్పుడైనా తిరుపతి వచ్చావా ఎల్ వన్ కోడల్లో దర్శనం చేసుకునే క్యాండిడేట్ తను మూడు వందల టికెట్లు కాదు మాగే ఊరు ఫ్రీ దర్శనం కాదు నీకు అవసరం బ్రో ఏ కోటల్లో దర్శనం చేసుకుంటే ఏంటి బయ్యా బయటకు వచ్చేదారు ఒకటే కదా అది చాలు చెక్ చేసేసుకుంటా బాబు నార్త్ ఇండియన్స్ తో పెట్టుకోలేవా అలా స్పీడ్ అని తట్టుకోలేవు ఒక్కొక్కరు సల్మాన్ ఖాన్ అంతా గింత ఫ్యాకులు వేసుకొని తిరుగుతున్నారా పిల్లలు అయ్యి వేసుకుంటా నీకు అర్థమవుతుందా భయ మీరేమని అనుకోండి ఇక్కడ అనేసుకున్నాను ఇంకా ఆపుకోవడం కష్టం మా ప్రాజెక్ట్ మేనేజర్ కూడా అక్కడ ఎక్కడ అన్ని చోట్ల అనేస్తున్నాడు ఆరికే ఊడుకోవాలి పెద్ద వచ్చాడు అండి హండ్రెడ్ డాగ్ అనేస్తున్నాడు అంట నువ్వు ఏమని అనుకో బయ్యా హండ్రెడ్ డాగ్స్కే వన్ రస్ చేసే ఛాన్స్ ఉంటుంది ఇక్కడ ఎంత చెప్పిన నెల లేట్రా అయ్యే కింద దిగిపోతుంది మనం చెప్పి ఆడికి ఎక్కట్లేదు కదా చేరు చెప్పిపోతుంది ఆఫీస్ ఉంది అన్నం పెట్టలా గుడ్డి వాళ్ళను అలా రొటీన్ గా హీరోయిన్ చేసినట్టు ఏది చేయలా అయినా మనసు మీద స్ట్రాంగ్ గా స్టాంప్ వేసింది ఐ థింక్ షీస్ మై నేనే అంత ఈజీగా అనుకోను అనుకుంటే మాత్రం ఓ పట్టాను వదిలిపెట్టను కృష్ణించుకోవాలన్నారు మేడం ఎక్కడున్నారు మేడం వీళ్ళందరూ ఒకేలా కట్టుకున్నారేంటి ఇంటి వరకు వచ్చాడా పెద్ద హెడ్ ఎక్ తయారాడు

మకెలు నမ် రందమ్ గుడ్ మార్నింగ్ మ్యామ్ హౌ ఆర్ యు హౌ ఆర్ యు మనకు గుర్తుపట్టలేదా మన ఆఫీసర్ కొత్తగా జాయిన్ అయిన టెక్నికల్ ట్రైనింగ్ మ్యామ్ గుర్తుపట్టారా నా కల్సా ప్రాజెక్ట్ మేనేజర్ నందన్ మన ప్రాజెక్ట్ మేనేజరా హ్మ్ హ్మ్ హై సర్ గుడ్ మార్నింగ్ సర్ హౌ ఆర్ యు సర్ కియ్ సర్ నేను మోస్టన్ సర్ ఆ ఎంపనీ ఇక్కడ ఈ మూమెంట్ కోసం చాలా కష్టపడాలనుకున్నాను థ్యాంక్ యూ కృష్ణ ఇది నిజమా కల ఎవరికి గెలిపోతా కృష్ణ ఇది నిజమే చలో గేర్ గేరు సేపు లేదు ఏంటి కృష్ణ ఇది మ్యామ్ ఈరోజంతా నేను ఫ్రీ నన్ను ఫుల్గా పాడవచ్చు వస్తున్నా హే మీరు మ్యాగీనా నేను మ్యాగీనే సేమ్ పింఛ్ నిజం మ్యామ్ అలా కొన్ని కలుస్తాయి క్లోజ్అప్ సేమ్ పింఛ్ వృందా మన టేస్ట్ పేస్ట్లు బలే మ్యాచ్ అవుతున్నాయి కదా హోంవర్క్ చేసావా నా కాల్ మీ వృందా కృష్ణ సొంత పిల్లని పిలిచినట్టు పిలవమంటుందండి థ్యాంక్స్ కృష్ణ మీరే స్టేఫ్రీనా నేను సేమ్ పింఛ అవును మన ప్రాజెక్ట్ మేనేజర్ ఎందుకు వచ్చారు ఏ అబ్బాయి అయినా అమ్మాయి కోసం దేనికి వస్తాడు దేనికోసం వస్తారు అవును నువ్వు దేనికి వచ్చాం హే చుచి నేను దానికైతే రాలేదు దేనికి వచ్చాం చెప్పు నువ్వు దేనికి వచ్చాం చెప్పు ఏం చేస్తాను చెప్పు హలో కాఫీ కాఫీ కోసం వచ్చాను పొద్దున కాఫీ తాకపోతే నాకు డే స్టార్ట్ అవుతుంది మంచి కాఫీ కావాలని గూగుల్లో సెర్చ్ చేస్తే అది మీరే తీసుకొచ్చింది కాఫీ Promise ma'am. Nizam.